హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో వచ్చేసి కామారెడ్డి అయితే వచ్చేసామని చెప్పాం కదా విజయవాడ నుంచి. అయితే ఈ వీడియోలో విజయవాడ నుంచి వస్తూ అమ్మ దగ్గర నుంచి ఏం తెచ్చుకున్నాను, అత్తయ్య దగ్గర నుంచి ఏం తెచ్చుకున్నాను అని చెప్పేసి ఫుల్ vlog అయితే పెడతాను, చూస్తూ ఉండండి. అయితే కొన్ని వస్తువులు మాత్రం నామకర్దాన్ని చూపించాను, అవి కూడా పూర్తిగా చూపిస్తాను, ఇంకొక వీడియోలో చూపిస్తాను. మీరు చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. అయితే ఇక్కడైతే నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇల్లు అయితే శుభ్రం చేసుకున్నానని చెప్పాను కదా. చాలా అసలు వచ్చి ఇంటిని చూడగానే కళ్ళల్లో నుంచి నెత్తురు వచ్చిందనమాట. అంత భయంకరంగా ఉంది ఇల్లు. నాకేమో డస్ట్ ఎలర్జీ ఉంది, అంత డస్ట్ ముక్కుల్లోకి వెళ్ళిపోతే నాకు దగ్గు అలాగే ముక్కు పట్టేస్తుంది అనమాట ఎప్పుడైనా సరే, అందుకని అలా అన్నాను. ఇక ఇక్కడైతే ఏమేమి తెచ్చుకున్నానని చూపిస్తాను చూడండి. ఈ డబ్బాలేమో అమ్మ ఇచ్చారనమాట, 3 సెట్లు ఇవి, 3 కాఫీ టీ పంచదార సెట్లు అనమాట కొన్నారంట. అక్కకి, అక్క వాళ్ళకి, నాకు, అమ్మ వాళ్ళకి కొన్నారంట. ఇక అందుకని నా సెట్ నాకు ఇచ్చారనమాట. అయితే అత్తయ్య అన్నారు పచ్చళ్ళు పెట్టుకుందువు, ఏమన్నా డబ్బాలు తెచ్చుకో అని చెప్పేసి చెప్పారు. అత్తయ్య దగ్గర గోంగూర పచ్చడి, పండు మిర్చి పచ్చడి, అలాగే నెయ్యి కూడా ఉంది. ఇవన్నీ వేసుకుంటాకి డబ్బా తెచ్చుకో, డబ్బాలో నీకు ఇవి పెట్టిస్తాను అని అన్నారు. అందుకనే నేనేం చేశాను, విడిగా డబ్బాలు ఎందుకులే అని చెప్పేసి అమ్మిచ్చిన ఈ డబ్బాల్లోనే ఆ పచ్చళ్ళు పెట్టుకున్నాను అనమాట. పండు మిరగాయి, అలాగే అంటే ఇవి నిల్వ పచ్చళ్ళు, గోంగూర పచ్చడి, పండు మిర్చి పచ్చడి, ఇవన్నీ నిల్వ పచ్చళ్ళు. అందుకని చెప్పేసి ఈ డబ్బాల్లోనే ప్యాక్ చేసుకొని వచ్చానమాట. ఎందుకంటే మళ్ళీ లగేజ్ ఎక్కువైపోతుంది, లగేజ్ ఎక్కువైపోతే మళ్ళీ మోసుకెళ్ళటం చాలా కష్టం. అంతకుముందు ఇలాగే డబ్బాలు తెచ్చుకున్నాను, ఆ డబ్బాలన్నీ నా దగ్గరే ఉన్నాయి. అవి కూడా నెమ్మదిగా తీసుకొని వెళ్ళిపోతాను అనమాట ఈసారి వెళ్ళినప్పుడు. ఈసారి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు చూసినా అసలు గుర్తుండట్లేదు. ఈసారి ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇక్కడున్న డబ్బాలన్నీ తీసుకెళ్ళాలి. అయితే ఇదైతే గేదెల నెయ్యి అనమాట. అత్తయ్య తీసి వీక్షిత్ కోసం అయితే రెడీగా పెడతారు. వెన్న ఎక్కువగా తీసుకొని ఫ్రిడ్జ్లో పెడతారనమాట. ఇలా వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువగానే క్వాంటిటీ తెచ్చుకుంటాను. ఈసారి ఇంకొంచెం ఎక్కువ తెచ్చుకున్నాను. ఈ మావారు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే పచ్చళ్ళు ఉన్నాయి కదా, ఆ పచ్చళ్ళ కోసమని తెచ్చాను అనమాట ఎక్కువ. ఇక్కడైతే ఆవకాయ పచ్చడి పట్టారని చెప్పేసి చెప్పాను కదా ఆల్రెడీ నేను వీడియోలో మీకు. ఈ ఆవకాయ పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ ఎందుకనో ఇది బాగా త్వరగా మగ్గిపోయి అది పాడైపోతుందేమో అనిపిస్తుంది. నాకు ఎందుకు అర్థం అవ్వలేదు. ఇక సరేలే ఫస్ట్ దీన్ని అయితే ఫినిష్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇక దీన్నే ఫస్ట్ అయితే ఓపెన్ చేసి ఆ రోజు తిన్నాము కూడా. ఇక తినేసి ఈ పచ్చడి అయితే చూపిద్దామని చెప్పి గంట పెట్టే చూపిస్తున్నాను మీకు. ఇక ఆ గంట అయితే తీసేస్తాను. తీసేసి దాన్ని మళ్ళీ కరెక్ట్గా మూత అయితే పెట్టేసేసి పక్కనైతే పెట్టేసేస్తాను. ఇదైతే క్యారేజ్. మా బాబుకి ఫస్ట్ ఇయర్ అమ్మ వాళ్ళు ఏం కొనియలేదనమాట. ఇక ఫస్ట్ ఇయర్ ఎలాగో కొనియలేదు కదా, ఈ సంవత్సరం నేను వీక్షిత్ కోసం అని చెప్పి క్యారేజ్ కొనుక్కొచ్చాను. ఇది తీసుకెళ్ళి వీక్షిత్ కోసం అని చెప్పేసి కొనిచ్చారు. ఇదైతే మంచి కంపెనీదండి. నేను బాక్స్ కూడా ఓపెన్ చేసి చూపించాను. అది కొంచెం బిట్టు నాకు నచ్చలేదు, అందుకనే నేను దీనిలో పెట్టలేదు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఆ బాక్సు అదంతా. అలాగే అత్తయ్య దగ్గర నుంచి నేను మినప్పప్పు, అలాగే వేరుశెనగ గుళ్ళు, అంటే గుళ్ళు కాదు అవి ఉన్నాయి కదా బద్దలతో పాటు వేరుశెనగ కాయలు అనమాట నేను తెచ్చుకున్నవి. ఇక అవైతే తినడానికి పనికొస్తాయి, ఏమన్నా యూజ్ ఉన్నప్పుడు ఒలుచుకోవచ్చు అని చెప్పేసి తెచ్చుకున్నా అనమాట. ఇక చెప్పాను కదా ఆల్రెడీ మీకు ఎండు చేపలు, ఎండు రొయ్యలు, ఎండు మెత్తళ్ళు అమ్మాయి కొనిచ్చారనమాట. ఇవి అక్కడున్నప్పుడే నీట్గా చేసుకొని కట్ చేసుకొని కవర్లో అయితే పెట్టుకొని వచ్చాను. ఇలాంటివైతే ఇక్కడ కామారెడ్డిలో దొరకవు అసలుకి, ఈ చేపే దొరకదనమాట. ఇవి బాగుంటుంది, చప్పిళ్ళు అంటారు వీటిని. అవి టేస్ట్ కూడా బాగుంటాయి. మనకి మన సైడ్ ఎక్కువ ఇవే దొరుకుతాయి, ఇక్కడైతే అసలు దొరకట్లేదు అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నాను. మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకోవచ్చులే అని చెప్పేసి. ఇక ఇదైతే మా బాబు కోసం అని చెప్పి అమ్మ కొన్నారు రాగి ప్లేటు. ఈ మధ్య అందరూ వీటిలోనే తింటున్నారు, తింటే మంచిదంట అని చెప్పేసి వీక్షిత్ వరకు అయితే ఒకటి కొనిచ్చారు. అసలు మేమే అనుకుంటున్నాము మా ముగ్గురికి చెరొకటి తీసుకుందాము అని చెప్పేసి, ముందుగానే వీక్షిత్కి అమ్మ తీసుకున్నారనమాట. అవి ప్లేట్ అయితే క్వాలిటీ బాగుంది. ఈ మధ్య ఫ్లిప్కార్ట్లోనూ డిమార్ట్లోనూ పెడుతున్నారు కానీ అవి వేడి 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 ఆహారం వేస్తుంటే దానిలో ఆ కోటింగ్ అంతా పోతుందనమాట. కానీ ఇది అలా కాదు, ఎంత వేడి చేసినా కానీ చాలా బాగుంటుంది. ఆ ప్లేట్ అలాగే ఉంటుంది షైనింగ్. దాన్ని ఏం చేస్తున్నానంటే వాడినప్పుడల్లా శుభ్రంగా కడిగేసుకొని, కడిగిన వెంటనే దాని మీద ఎటువంటి తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. అలా అయితే బాగుంటుంది. లేదు అలాగే వదిలేసామంటే మచ్చలు పడుతున్నాయి అనమాట. ఇక అలాంటివి తెచ్చుకున్నప్పుడు కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది కాబట్టి తప్పదు కాబట్టి ఆ పళ్ళెము వేస్ట్ చేయకూడదు కాబట్టి ఇక నేనైతే కొంచెం పని చేసుకుంటున్నాను అనమాట. దానికి అలాగా కానీ వెంటనే దాని మీద ఉన్న తడంతా తీసేస్తున్నాను పొడి క్లాత్తో. ఇక ఆ తర్వాత ఈవినింగ్ కోసం అయితే కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. సారీ ఇది ఈవినింగ్ కోసం అయితే కాదు, నెక్స్ట్ డే ఇదనమాట ఈ చిన్న vlog. అయితే మీకైతే ఏం రెసిపీ చూపించలేదులే అని చెప్పేసి నెక్స్ట్ డే మాత్రం ఓన్లీ రెసిపీ మాత్రమే తీసాను. ఎటు కాకుండా అయిపోయిందిలే అని చెప్పేసి ఇక ఈ రెసిపీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక ఇక్కడైతే వట్టి తనకల కర్రీ గోంగూర వేసి చేశాను. చేసిన తర్వాత ఇక్కడ మా వారైతే మధ్యాహ్నం లంచ్కి వచ్చారు. అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఆల్రెడీ నైట్ వండిన అన్నం అయితే కొంచెం ఉంది, అది కూడా పెట్టేసుకున్నాము. నాకు అన్నం పడేయాలంటే నేను పడేయలేను, అందుకని చెప్పేసి ఏదో ఒక విధంగా దాన్ని అయితే సేల్ చేస్తాను. అసలు వేడన్నంలోనే పెట్టేస్తాను, అది కూడా వేడైపోతుంది అని చెప్పేసి. కానీ మా వారికి నచ్చట్లేదు, అలా పెట్టొద్దు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక నేను విడిగానే ఇక గిన్నెతోనే పెట్టేస్తున్నాను. గిన్నెతో పెడితే ఏమవుతుందంటే గిన్నె అడుగంతా అడుగంటేస్తుంది, అన్నం అయితే మాడిపోయినట్లుగా అయిపోతుంది. అదే డైరెక్ట్ అన్నంలో పెడితే అది మంచిగా మళ్ళీ వేడన్నంలాగే అవుతుంది. ఇక ఏది ఏమైనా ఏదో ఒక విధంగా అయితే సేల్ చేస్తాను అనమాట. ఇక ఇక్కడ మా వాడైతే మంచిగా ఆడుకొని వచ్చాడు. ఆడుకొని వచ్చి మమ్మీ నాకు లెమన్ వాటర్ ఉండే చెయ్యి అని చెప్పేసి చేశాను అనమాట. మర్చిపోయాను, ఇంటి దగ్గర నుంచి లెమన్స్ కూడా తెచ్చుకున్నాను. ఇంటి దగ్గర నిమ్మకాయ చెట్టు ఉందని చెప్పాను కదా, ఇక ఆ చెట్టు నుంచే నాన్న నా కోసం అని చెప్పేసి కోసి పెట్టారనమాట. ఇక నేను వచ్చేటప్పుడు వాటిని అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇక ఈవినింగ్ అయితే అయిపోయింది. అంట్లయితే ఉన్నాయి చాలానే, రుద్దలేదు, బద్ధకం వచ్చేసింది. అంతకు ముందు రోజు బాగా పని చేసుకున్నాను కదా, అందువల్ల బద్ధకం వచ్చేసింది. ఇక బయటకు వచ్చి కాసేపు కూర్చుందాంలే అనుకుంటే నాకు ఇలాగ మంచి వెదర్ అయితే కనపడింది అనమాట. షూట్ చేస్తే బాగుంటుంది, మీ అందరూ కూడా చూస్తారని చెప్పేసి చూపిస్తున్నాను. మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే చెప్పండి. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. చాలాసేపు కూర్చున్నాను అలాగే ఖాళీగా బయట. ఇక బద్ధకం అంతా తీరిన తర్వాత వెళ్ళి ఇక నైట్కి ఎప్పటికో గిన్నెలు అయితే తోముకున్నాను.
ఇక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.